నమస్తే మిత్రులారా, నేను మీ కుమార్. ముందుగా ఈ వీడియోలోకి పోయే ముందు నా గురించి నేను ఒక విషయం చెప్పాలి. ఈ వీడియో క్రిస్టియన్స్కి సంబంధించింది, కానీ నేను కూడా ఒక క్రిస్టియన్నే, ఇది అందరూ గుర్తుపెట్టుకోండి. తర్వాత విషయం ఏంటంటే, మన క్రైస్తవ్యంలో బైబుల్కి విరుద్ధంగా జరుగుతున్న అనేక కార్యక్రమాలలో ఒక ఫేమస్ అయిన మూఢనమ్మకం గురించి ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆ మూఢనమ్మకం పేరేంటంటే ప్రేయర్ ఆయిల్. మీరు చాలామంది వినింటారు. మామూలుగా మనందరి హెల్త్ బాగాలేకపోతే మనం ఏం చేస్తాం? ఆర్థిక స్తోమత ఉన్న వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కు, ఆర్థిక స్తోమత అనేది కొద్దిగా తక్కువ ఉన్న వాళ్ళు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళటం కామన్. కానీ ఇలా ప్రభు ప్రైవేట్ హాస్పిటల్కి కానీ ప్రభుత్వ ఆసుపత్రికి కానీ ఇలా హాస్పిటల్స్కి వెళ్ళే వారిని నేనేమంటానంటే బుద్ధి లేని వారు, తెలివి లేని వారు అని అంటాను. ఎందుకు మనం అక్కడికి వెళ్ళి వేలకు వేల రూపాయలు పెట్టాలి? ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్కి పోతే కొన్ని వేల రూపాయలు అక్కడ ఖచ్చితంగా పెట్టాల్సిందే. లేదు ప్రభుత్వ ఆసుపత్రికి పోదామంటే అక్కడికి వెళ్ళినా కూడా ఎంతో కొంత మన చేతి డబ్బులు అనేది పడటం కామన్, కనీసం ఛార్జీ డబ్బులైనా అవుతాయి. ఎందుకు మనం అక్కడ పెట్టాలి? అందుకే నేనేమంటానంటే ఇక్కడ భూమి మీదనే మన ఆంధ్రప్రదేశ్లోనే అతి భయంకరమైన అతి శక్తివంతమైన కొందరు pastors ఉన్నారు. వాళ్ళు తలుచుకుంటే మీ పని ఇట్టే అయిపోతుంది. ఒక రూపాయి ఖర్చు లేకుండా, మీకు శ్రమ లేకుండా, హాస్పిటల్స్కి పోతే ఆ పథ్యం ఈ పథ్యం అని చెప్తే అవన్నీ పాటించకుండా క్షణాలలో మీ అనారోగ్యం అనేది పోతుంది. మీకు మీ ఆరోగ్యానికి ఒక సొల్యూషన్ అనేది దొరుకుతుంది. నమ్మట్లేదు కదా? అయితే ఈ వీడియో చూడండి, మీకు క్లారిటీ వస్తుంది.
దేవుడు నిన్ను తాకుతున్నాడు. క్రీస్తు యేసు రక్తములో ఉన్న స్వస్థత, ఈ కిడ్నీలో ఉన్న సమస్య తొలగిపోయి ఆ కిడ్నీ వ్యాధంతా వెళ్ళిపోవును గాక. సవరమయము చప్పట్లు కొట్టండి బిగ్గరగా. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఈ వ్యక్తి తిరిగి నార్మల్ రిపోర్ట్లు పట్టుకుని ఇక్కడికి వస్తుంది. మీరందరూ సాక్ష్యమే, మీరందరూ సాక్ష్యమే.
కిడ్నీ ప్రాబ్లం ఉంది, సి త్రీ జిఎన్ అనే డిసీజ్ వచ్చిందని చెప్పారు. మూడు సంవత్సరాల నుంచి ఎన్నో హాస్పిటల్ తిరిగానండి. ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ డాక్టర్ అయినా సరే నీకు తగ్గదనే చెప్తున్నారండి. ఎన్నో మందులు వాడానండి, అయినా సరే తగ్గట్లేదు. ఇక్కడ ఈ చర్చికి రావడం వల్ల నాకు స్వస్థత కలిగిందండి. దేవునికి.
వీడియో చూశారు కదా, వీడియోలో మీకు ఏమర్థమైంది? నాకు అర్థమైంది ఏంటంటే, ఆ వీడియోలో ఉన్న పాస్టర్ గారు బాగలేని లేదంటే అనారోగ్యంతో ఉన్న కొందరు వ్యక్తులకి ప్రేయర్ ఆయిల్ అని ఒక ఆయిల్ని వాళ్ళ నుదుటిన పూసి ప్రార్థన చేస్తే వెంటనే వాళ్ళకున్న సమస్య అనేది పోతుంది. ఇంత అద్భుతాలు జరుగుతుంటే మనం ఎందుకు హాస్పిటల్లో పోవాలి? ఇదంతా మీరు నమ్ముతున్నారా? సిగ్గుండాలి కదా. క్రైస్తవ్యాన్ని, క్రైస్తవ మతాన్ని, బైబుల్ని వ్యాపారంగా చేసుకుంటున్న కొందరు పాస్టర్లు, వాళ్ళను ప్రోత్సహిస్తున్న కొందరు పెయిడ్ ఆర్టిస్టులు, సిగ్గుండాలి కదా వీళ్ళందరికీ. తక్షణమే మీరు ప్రార్థన చేస్తే వెంటనే మాయమైపోతాయి రోగాలు. మరి హాస్పిటల్స్ ఎందుకు? హాస్పిటల్స్ అనేవి అన్నీ మూతేసుకోవాలి కదా. భూమి మీద ఉన్న జనాలందరూ మీ దగ్గరికి రావాలి కదా. మీకు లాజిక్ చెప్తాను. ఎవరైతే వాళ్ళను గుడ్డిగా నమ్మి వాళ్ళ దగ్గరికి పోయి మోసపోతున్నారో ప్రజలు, వాళ్ళకు ఒక లాజిక్ చెప్తాను. ఏ ఆదివారమైనా ఆరాధన కార్యక్రమానికి మీ పాస్టర్ గారు రాకపోతే ఎందుకు రాలేదని అడగండి. ఏ జలుబు వల్లనో జ్వరం వల్లనో రాకపోతే అప్పుడు ఆలోచించండి. నూనె ద్వారానే ఇన్ని అనారోగ్యాలకు సొల్యూషన్ చూపించిన మన పాస్టర్ గారు జలుబు ద్వారా జ్వరం ద్వారా మంచాన పడే హా మన ప్రార్థనకి ఎందుకు రాలేదు అని ఒకసారి ఆలోచించండి, మీకే అర్థమవుతుంది. సరే, ఈ ప్రేయర్ ఆయిల్ గురించి ఒక క్లారిటీ వచ్చింది కదా. ఇప్పుడు ఇంకో అతిపెద్ద అద్భుతమైన శక్తి ఇది. ఇంకా మరీ ఎంత అంటే దీనికైతే అసలు హాస్పిటల్స్ అనేది పూర్తిగా ఎత్తేయటమే సరైన పద్ధతి. ఏంటా అది అనేది ఒకసారి ఒక ఈ వీడియో చూడండి.
ఏమి త్రోట్ మాట్లాడలేవు. I praying in the name of Jesus. యేసు నామములో నోరు తెరబడును గాక, తెరబడును గాక. టచ్. స్వరపేటిక యేసు నామములో ఓపెన్ అవును గాక. ఏం పేరు?
రామప్రసాద్ రామప్రసాద్
గట్టి చెప్పు, గట్టి చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. ఏం పేరు నీ పేరు?
రామప్రసాద్ రామప్రసాద్ చికుదూర చికుదూర
ఏ ఊరు నీ ఊరు? మాట్లాడుతున్నావు ఇప్పుడు
గంట బేగ
రాదు. కానీ దేవుడు ఈ రోజున ఆ వ్యక్తికి దేవుడు స్వరమిచ్చి మాట్లాడించాడు.
బేగ.
వీడియో చూశారు కదా మిత్రులారా. ఈ వీడియోలో ఉన్న అర్థం ఏంటంటే, ఆ పాస్టర్ గారు ఎవరికైతే కాళ్ళు సరిగా లేవో, చేతులు సరిగా లేవో, నడవలేకపోయిన వారికి, మాట్లాడలేకపోయిన వారికి అతను ఒకసారి వారిని పట్టుకొని ప్రార్థన చేస్తే వెంటనే వాళ్ళకి కాళ్ళు లేని కాళ్ళు వస్తున్నాయి, చేతులు పనిచేయని వారికి చేతులు పనిచేస్తున్నాయి, మాటలు రాని వారికి మాటలు వస్తున్నాయి. ఇంత అద్భుతాలు చేస్తున్నాడు పాస్టర్ గారు. ఇది కూడా నమ్ముతారా? ఒకవేళ నిజంగా అలా జరిగితే ఎంతమంది క్రిస్టియన్స్ హాస్పిటల్స్కి ఎందుకు వెళ్తున్నారు? ఇక్కడ క్రిస్టియన్స్ని కానీ లేదంటే పాస్టర్ని కానీ చెడ్డ చేయాలనేది నా ఉద్దేశం కాదు. అటువంటి వారిని నమ్మి క్రైస్తవం అనేది తప్పుదారి పడుతుంది, క్రైస్తవ మతం అనేది తప్పుదారి పడుతుంది, బైబిల్కు విరుద్ధమైన కార్యక్రమాలు అనేకం జరుగుతున్నాయి. దీనికోసమే ఇప్పుడు నేను మాట్లాడాల్సి. సరే, నాదే తప్పు, ఆ పాస్టర్లకు నిజంగానే అంత శక్తి ఉంది అనుకుందాం. అప్పుడు ఆ పాస్టర్ గారు చేయాల్సిన ప్రార్థన ఏంది? ప్రభువా, నా కాడికి మీ మీద నమ్మకంతో ఇంతమంది వస్తున్నారు ప్రార్థనకి, వీళ్ళందరూ ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వారే, కనీసం మన చర్చికి రావటానికి ఛార్జీలకు లేక నడుచుకుంటూ వస్తున్న వారు ఎందరో ఉన్నారు, వాళ్ళందరి ఆర్థిక స్తోమత అనేది బలపరచండి, అనారోగ్యంతో రాలేకపోయిన వారికి ఆరోగ్యం ఇవ్వండి అనేసి ప్రార్థన చేయాలి కదా. మీకు నిజంగా అంత శక్తి ఉండి కాళ్ళు చేతులు బాగుంటే ఆర్థిక స్తోమత బలపరచండి అన్నమాట పైనుంచి డబ్బులు కట్టలేమని కింద పడితే ఏమో చూద్దాం, పడాలి. మీకు నిజంగా అంత శక్తి అనేది ఉంటే కాళ్ళు చేతులు పనిచేయని వాళ్ళకి కాళ్ళు చేతులు తెప్పించి, పుట్టుకతోనే మాటలు రాని వారికి మాటలు తెప్పించి, చెవిటి వారికి చెవులు వినపడేలా చేసి, ఇంత అద్భుతాలు మీరు నిజంగా చేస్తే మీరు చేసిన ప్రార్థన వలన ఆ డబ్బుల కట్టలు కూడా పడాలి. ఆ ఒక్క ప్రార్థనతో మీ కాడ ఇబ్బందులు పడుతున్న ప్రతి ఒక్కరు కూడా బాగుపడతారు కదా.
మరి ఆ ప్రార్థన ఎందుకు చేయలేకపోతున్నారు? ప్రజలందరూ కూడా దీన్ని ఆలోచించాలి. ఇలా ప్రజలను మోసం చేస్తూ ఎన్ని రోజులని క్రైస్తవ్యాన్ని వ్యాపారంగా మార్చేస్తున్నారు, బైబిల్ గ్రంథాన్ని వ్యాపారంగా మలుచుకుంటున్నారు. కానీ ఇలాంటి ప్రార్థన చేయరు. ఎందుకంటే వాళ్ళకున్న వాళ్ళు ఏదైతే చెప్పుకుంటున్నారో శక్తి ఉంది, భక్తి ఉందని, అదంతా అబద్ధం. అంతటి శక్తి నిజంగా లేదు. అంతటి శక్తి ఉంటే వాళ్ళు అట్లాంటి అద్భుత కార్యాలు అసలు చేయరు. ఇంకా చాలానే ఉన్నాయి, కానీ వాటన్నిటి గురించి మనం చెప్పాలంటే లెంత్ చాలా ఎక్కువైతుంది, వీడియో లెంత్ అనేది, అందుకే నేను చెప్పట్లేదు. అసలు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటనేది ఇప్పుడు చెప్తా వినండి. ముందుగా మన క్రైస్తవ్యాన్ని ప్రపంచంలోనే ఈ భూమి మీద ఎంతోమంది అభిమానిస్తారు. ఒక్క క్రైస్తవులనే కాదు, హిందువులు కానీ, ముస్లింలు కానీ, మరొకరు కానీ మరొకరు కానీ అనేక మతాలలో అనేక కులాలలో క్రైస్తవ్యం అనేది ఉంది. ఏ దేవుణ్ణి నమ్మినా వాళ్ళు ఏ భక్తిలో ఉన్నా క్రైస్తవ మతాన్ని నమ్ముతారు, యేసుక్రీస్తు ప్రభువుని నమ్ముతారు. అంత గొప్ప శక్తి, అంత గొప్ప పేరు ఉన్నది క్రైస్తవ మతం. కానీ అటువంటి క్రైస్తవ్యాన్ని వ్యాపారంగా మలుచుకుంటున్న కొందరు వెధవలు ఆ క్రైస్తవ్యానికి చీడ పురుగుల్లా తయారయ్యారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇటువంటి వారి వలన వీళ్ళు బైబుల్ని, బైబుల్లో ఉన్న మాటల్ని వ్యాపారంగా చేసుకోవటం వలన రాధా మనోహర్ దాస్ లాంటి వెధవలు, ఎక్స్ క్రిస్టియన్ అనే ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ అని చెప్పుకుంటున్న ఒక పిచ్చి కుక్క లాంటి వాళ్ళు, అలానే లలిత్ కుమార్ కానీ కరుణాకర్ సుగుణ కానీ ఇటువంటి ఇటువంటి వెధవలు క్రైస్తవ మతాన్ని, బైబుల్ని, బైబుల్ గ్రంథాన్ని, యేసుక్రీస్తు ప్రభువుని మనం మాట్లాడుకోవాలని కనీసం వినటానికి కూడా ఇష్టపడనటువంటి మాటలతో తిడుతున్నారు. ఎందుకో తెలుసా? ఈ బైబుల్ని, క్రైస్తవ మతాన్ని వ్యాపారంగా మలుచుకున్న కొందరు ఎదవల వలన, కొందరు దొంగ పాస్టర్ల వలన. తిడుతున్న వాడిది తప్పు కాదు, ఎందుకంటే నువ్వు చేసే కార్యక్రమాల వల్లనే వాడికి అవకాశం దొరికింది. నువ్వు చేస్తున్న ఇటువంటి చీడ పురుగు లాంటి పనుల వల్లనే వాడికి అవకాశం దొరికింది. ఒకసారి మీరు రాధా మనోహర్ దాస్ కానీ, కరుణాకర్ సుగుణ కానీ, లేదంటే లలిత్ కుమార్ కానీ, ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ కానీ వీళ్ళు మాట్లాడుతున్న మాటలు వింటే మన దేశంలో రాజ్యాంగం, చట్టాలు అనేటిది లేకపోతే కొట్టి తంతారు, దేశం నుంచి తరిమేస్తారు. అంత నీచమైన పదాలతో బైబిల్ గ్రంథాన్ని, క్రైస్తవ్యాన్ని తిడుతున్నారు. ఎందుకంటే ఇలా దొంగ వేషంతో దొంగ పాస్టర్లుగా ఉన్న కొంతమంది వలన. ప్రజలకు కూడా నేను చెప్పేది ఏంటంటే, పాస్టర్లది కూడా ఇక్కడ తప్పు కాదు. మీరు నమ్మి మీరు గుడ్డిగా నమ్మటం వలన పాస్టర్లకు ఉన్న అవకాశం అది. వాడు ఆర్థికంగా బలపడాలని, క్రైస్తవాన్ని వ్యాపారం చేసుకోవాలని వాడి ఆలోచనతో వాడు సక్సెస్గానే ఉన్నాడు. మరి మీరు బైబిల్ను ఫాలో అయింది ఏది, నిజ నిజాలు తెలుసుకున్నది ఏది? రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం, ఇప్పటికి కూడా గుడ్డిగా నమ్మి ఎగురుతూ వాడు కాలు బాగా చేస్తానంటే అడిగి పోతూ, సరే మీరు వీడియోలలో చూసో లేదంటే ఇంకెవరన్నా చెప్పింది ఈనో కాళ్ళు బాగవుతున్నాయి, చేతులు బాగవుతున్నాయి, చెవుడు పోతుంది, కళ్ళు బాగొస్తున్నాయి, ఇవన్నీ నమ్మి మీరు పోయినప్పుడు మీకు సాల్వ్ అవుతుందా? అన్ని అద్భుతాలు చేసిన ఆయన మీకు జస్ట్ చేయి తల మీద చేయి పెట్టి ప్రార్థన చేస్తే తగ్గిపోద్ది పో అని ఎందుకు పంపిస్తున్నాడు? తగ్గిపోవాలి కదా. ఎందుకు ప్రజలు ఇంకా తెలుసుకోలేకపోతున్నారు? ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఇదే. ఇటువంటి ఎదవల వలన, వాళ్ళను ప్రోత్సహిస్తున్న క్రైస్తవుల వలన ఈ రాధా మనోహర్ లాంటి పిచ్చి కుక్కలకు నోరు వస్తుంది. వాడు అలా తిడుతున్నాడంటే కారణం ఎవరో కాదు, నువ్వు నేను మనమే, క్రైస్తవులమే. మన పొరపాట్లే వాడికి అవకాశం, మన తప్పిదాలే వాడికి అవకాశం, మనం చేస్తున్న అనేక తప్పులే వాడికి అవకాశంగా మారి క్రైస్తవ్యాన్ని కించపరిచే విధంగా, క్రైస్తవ మతాన్ని మన మతంలో ఉన్న మనం తీసుకోలేని విధంగా నీచమైన పదాలతో మాట్లాడుతున్నాడు. ఫైనల్గా నేను చెప్పే మాట ఏంటంటే, క్రైస్తవ్యం అనేది చాలా పవిత్రమైన మతం. బైబిల్ గ్రంథం అనేది చాలా పవిత్రమైన గ్రంథం. కాబట్టి క్రైస్తవ్యాన్ని కానీ, యేసుక్రీస్తు ప్రభు మాటలు కానీ, బైబిల్ గ్రంథాన్ని కానీ వ్యాపారంగా ఎవరు కూడా మలుచుకోవద్దు. అలాంటి ప్రయత్నం చేస్తున్న అనేకులకు ప్రజలు సహకరించవద్దు. అలానే మిత్రులారా, విశ్వాసం అనేది భయంతోనో మూఢనమ్మకంతోనో కాదు, యేసుక్రీస్తు ప్రభు మీద ఉన్న నమ్మకంతో ఆధారపడి ఆయన మీద ఉన్న ప్రేమతో ఈ విశ్వాసం అనేది రావాలి. అది మీరు ఎప్పుడు తెలుసుకొని ఉంటారంటే, బైబుల్ చదవండి, బైబిల్లో యేసుక్రీస్తు ప్రభు వారు మాట్లాడిన మాటలు వినండి, తెలుసుకోండి, నిజాన్ని గ్రహించండి, నిజాన్ని మాత్రమే గ్రహించండి. అప్పుడే మీకు నిజ నిజాలు తెలుస్తాయి. Thank you very much.